కోరలున్న పాము కుండలో పెట్టి, ఈ భక్తులే గనక దొంగలైతే ఈ త్రాచు నన్ను కాటేసుగాక అని కుండలో పెట్టిన ఆ త్రాచు పాము అందులో ఉంటే ఈయన చేయి పెట్టారు. మామూలుగా మనం చేయి పెడితే ఏమవుద్ది? కాసేపటికి నొరగా, దీన్ని సెగ తరగా అని మనకి ప్యాకేజీ ప్యాక్ గో బ్యాక్, అవునా? మనం ఏ యాత్ర చేసినా చేయకపోయినా తీర్థయాత్ర, పాదయాత్ర, రథయాత్ర, ఈ యాత్రలు ఏం చేసినా చేయకపోయినా ఒక యాత్ర చేయాలి. చేస్తాం కూడాను. ఏంటది? అంతిమయాత్ర, అదే మహాయాత్ర. కాబట్టి ఆయన చెయ్యి పెడితే ఈ పాము ఇలా వెనక్కి వెళ్ళిపోయింది. మంత్రులు సిగ్గుపడ్డారు. రాజా క్షమించండి అన్నారు. తర్వాత ఆయన కుమారుడికి అప్పచెప్పి ఆయన రంగనాథుడిని సేవించుకోవడానికి వెళ్ళిపోయారు. మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామిని సేవించుకుంటున్నాం, ఇది భాగ్యం కదూ. అందుకే అన్నమయ్య అంటాడు ఏమని? సేవింపరో జనులారా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో. మన భాగ్యం. అందుకని మీరు టైం ఉంది కదా అని సీరియల్ అవి చూడకండి. చూస్తారా? అదిగో నిజాయితీ కలిగిన తల్లి ఇలా ఇలా ఊపింది. ఆవిడ ఎవరో నేను చెప్పను కానీ చప్పట్లు కొట్టను. మరి నిజాయితీ ఉన్నందుకు చూడకండి. ఎందుకంటే సీరియల్ చూసే అంత టైం లేదు మనకి. సీరియస్ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సీరియస్ విషయం ఏంటంటే మనం అందరం చచ్చిపోతాం. ఇది సీరియస్ విషయం. ఎప్పుడు ఇలాగే ఉంటుందా రోజులు? ఇప్పుడు అమ్ములు, ఏం పేరు బుడ్డి? తెలుగేనా? తెలుగేనా? ఏం పేరు అమ్ములు? శ్రద్ధ. ఎంత మంచి పేరు. శ్రద్ధ ఉంటేనే ఆయన దొరుకుతారు. అర్థమైందా? శ్రద్ధ ఇక్కడ ఉంది కాబట్టి ఆయన దొరుకుతాడు మనకి, అంతేనా? శ్రద్ధకి చప్పట్లు కొట్టండమ్మా. ఇప్పుడు ఈ శ్రద్ధ ఏం చదువుతున్నారా తల్లి? మమ్మీ.
యూకే.
ఓ, నువ్వు యూకేజీ. ఇలా చూడు శ్రద్ధ, ఇక్కడ అమ్ములు, నువ్వేమో యూకేజీ, మా ఫ్రెండ్ ఏమో ఎల్కేజీ, నేనేమో అర కేజీ.
ఏ జోక్ కాదు, నిజమే. ఏంటో జోక్ అనుకుంటున్నా. ఇప్పుడు ఈ శ్రద్ధ ఇలాగే ఉంటుందా? శ్రద్ధ అవదా పెద్ద? ఆవిడకి ఎంత బాగా అర్థమైపోయిందో అమ్మకే. శ్రద్ధ అవుతుంది పెద్ద, అవునా? అవునా? మనం అందరం శ్రద్ధాభక్తులతో జీవించాలి అంటారు, అవునా? మరి శ్రద్ధ లేకపోతే జీవిత చివరల్లో మనకి ఆ మొదటి అక్షరం దీర్ఘం చేసి చివరి అక్షరం పక్కన సున్నా పెడతారు. అది ఆవిడకి అర్థమైంది. ఏంటి మిగిలిన వాళ్ళకి అర్థం కాలే? ఏమిటి అమ్మో, ఏమిటి అర్థం కాలేదా? ఇక్కడ అర్థమైపోయింది. అది ఆవిడకి అర్థమైపోయింది. అది అర్థమైపోయిన వాళ్ళకి నవ్వు. అర్థమైందా? చిత్త చివర ఏం పెడతారు పోయిన తర్వాత? అదనమాట. శ్రద్ధతో పెట్టేదాన్ని శ్రాద్ధం అంటారు వాస్తవంగా. అయితే మనందరికీ శ్రాద్ధం పెట్టే లోపులో మనం శ్రద్ధగా పెద్దల్ని ఆశ్రయించాలి. ఏం అర్థం కాలేదే? ఒక ఆవిడ జపం చేస్తుంది. జపం చేస్తుంటే దేవుడు వచ్చాడు. దేవుడు రాగానే ముసల్ది ఏమనాలి? ఏమనాలి ముసల్ది? హే భగవాన్, వచ్చావా నా కోసం? ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది, చాలా thanks స్వామి, తొందరగా తీసిపో అనాలి కదా. కానీ ముసల్ది ఎలా ఎవరంక? భగవంతులు అంక. ఏమంటే ఇప్పుడు నేను వచ్చాను, నన్ను ఎలా రిసీవ్ చేసుకున్నారు? మేళతాళాలతో. కాళ్ళు ముట్టుకోకపోతే ముట్టుకోవద్దు నాన్న అన్నాను. పాపం అలా గౌరవంగా తీసుకొచ్చారు కదా. ఓ మనిషిని నేనంతే. మరి భగవంతుడు వస్తే ఎలా ఉండాలి? భగవంతుడు వస్తే చాలా ప్రేమగా భక్తితో వినయంతో ఉండాలి కదా. ఇదిగో మాతాజీ, మాతాజీ సునో, ఇలా ఇలా చూసింది ముసలిది. భగవంతుడు అన్నాడు, నేను నీకు మోక్షం ఇద్దామని వచ్చాను అన్నాడు. ఈ ముసలిది అంది, ఏంటి మోక్షం ఇస్తావా? మోక్షం చక్రవాకం సీరియల్ వస్తుంటే టీవీకి అడ్డంగా నిలబడింది కాకుండాను. కాదమ్మా, చక్రం పట్టుకుని దేవుడు వస్తే వద్దంట, చక్రవాకం సీరియల్ చూస్తుందంట. అందుకని సీరియల్ చూసే టైమేనా మందే? మంది ఏం టైము? ఇదే కాలం, కలికాలం, చలికాలం. ఇన్ని చెప్పినా మీ సీరియల్ చూస్తే దాన్ని పొయ్యాకాలం.
అవునా? ఈ అమ్మాయి పేరు చెప్పలేదు నాకు. అమ్ములు, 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 నీ పేరు చెప్పవా? నీ పేరు చెప్పవా? ఏనా? ఇంకో 20 ఏళ్ళు ఉంది టైము, అప్పుడు సిగ్గుపడేది కానీ. పేరు చెప్పు మమ్మీ. పేరు నీ గిఫ్ట్ తెచ్చాను నేను, వద్దా? ఇంకో నేను ఇక్కడి నుంచి షిఫ్ట్, ఆ తర్వాత ఎక్కేది లిఫ్ట్, నువ్వు పేరు చెప్తే గిఫ్ట్. ఎంటలే అయినా పిల్లలు వింటారండి? వినరు, తినరు. ఈ రెండు పనులు చేస్తేనే అది పిల్లలు. తెనాలి రామకృష్ణ పేరు విన్నారా? ఆయన అన్నాడు, పిల్లలు అసలు మాట్లాడండి మొండేదవలో అన్నారు. అంటే శ్రీకృష్ణదేవరాయలు గారు అలాగే ఏమి ఉండదు, పిల్లల్ని ఎవడో కంట్రోల్ చేయలేరని ఈయన, అబ్బే అదేం పెద్ద విషయం కాదని ఆయన, ఇప్పుడే చూపిస్తాను మీకు అన్నాడు. ఎలా చూపిస్తాను అన్నాడు. నేనే పిల్లోని. ఎవరు? తెనాలి రామకృష్ణ గారు. నేనే పిల్లోని అన్నాడు. ఓ ఓ, ఓ, ఓ అన్నాడు. ఈ రాజుగారు మన రాయలవారు ఏమన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు, బాబు ఏం కావాలి అన్నారు. ఓ నాకు నాకు ఇప్పుడు ఇప్పుడు ఒక కప్పులో పాలు కావాలి అన్నాడు. రాజుగారు ఏం చేస్తారు? ఎవరక్కడ? Get one cup of milk అన్నారు. ఆయన అనుకుంటే బల్క్గా కూడా మిల్క్ వస్తుంది. వచ్చేసింది. కిచెన్లోకి వెళ్ళారు, ఒక బంగారు పాత్రలోనో వెండి పాత్రలోనో పాలు తెచ్చారు, అక్కడ పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు తెనాలి రామకృష్ణ ఎవరు చిన్నపిల్లాడు కదా, ఓ ఓ, ఓ అన్నాడు. ఏం బాబు ఏం కావాలన్నాడు. నాకు నాకు ఏనుగు కావాలి అన్నాడు. ఎవరక్కడ? బ్రింగ్ వన్ ఎలిఫెంట్ అన్నాడు. వచ్చేసింది. మళ్ళీ ఓ ఓ ఓ అన్నాడు. ఏం కావాలి అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఏనుగుని ఈ కప్పులో కూర్చోబెట్టండి. అది అప్పుడే వస్తాయి తిట్లు. గోదనాయాల అంటాం, ఊరికే అంటాం ఏంటి? మామూలు ఎదవలేంటి పిల్లలు, అల్లరి పిల్లలు. కానీ బంగారు తల్లులు కూడాను. వాళ్ళు లేకపోతే ఇంట్లో సందడి ఉంటుందా? ఆ పిల్లల కోసం ఎంత తాపత్రయం పడతారు, అవునా? ఒక ఆయన అలాగే పిల్లలు పిల్లలని బోలు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. జోక్ కాదు, నిజంగా. అమ్మా మీరు ఆపకపోతే మైక్ ఇచ్చేస్తాను. ఎవరైతే మాట్లాడితే అలా ఇగో ఎవరు తెలుగు కాదా మీరు? ఆ ఒరిస్సా ఆ నామ్ కోణం అది దెబ్బ లైన్లోకి వచ్చేస్తారు. మైక్ ఇచ్చారా? మాట్లాడకండి. ఎవరన్నా మాట్లాడితే నాకు కోపం రాదు. అమ్మాయి నాకు కూడా గొంతు నొప్పి మాట్లాడి మాట్లాడి మైక్ ఇచ్చేస్తే అయిపోద్ది. వాళ్ళ మాటలు విందాం, నాకు కూడా విశ్రాంతి ఉండదు గొంతుకి. సరే, ఈయన చాలా పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పిల్లలు లేరు. కమింగ్ బ్యాక్ ఏ బుక్ అయినా పునరావృత్తి బుక్ పడా पढ़ लिया? प्रभुपाद जी का किताब है पुनरावृत्ति, कमिंग बैक बोलता है ना, इसमें एक कथा है भागवत से, हम ये अभी बताते हैं। ఈ రాజుగారు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కానీ పిల్లలు లేరు. డల్లగా ఉంటారుగా పిల్లలు లేకపోతేను. పర్వత ముని గారితో అంగీరస్ ఎవరో ఒక మునిగారితో నారదుడు వచ్చాడు. వస్తే డల్లగా ఉన్నావే అన్నారు. ఏం చేస్తాను సార్, శీతాకాలం చిల్లుగా ఉండాలి, కానీ మాకు లోపల తిల్లు లేక డల్లగా ఉన్నాము, మీరు హిల్లో వచ్చారు అన్నాడు. ఏమన్నా అర్థమైందా? ఎన్ని చెప్పాను? హిల్ అంటే కొండ, అర్థమైందా? ఈ ఏరియాకి గొప్ప హీరో ఎవరు? బిర్సా ముండా. ఈ ఏరియా పేరు బండముండ. వినేవాళ్ళంతా బంగారు కొండ, వినకపోతే మీరు ఎత్తిన బండ మీ మొహం మండ. మరి అంతే కదండి. సరే, ఈ రాజుగారు ఏమిటంటే అలా ఉన్నారు అంటే పిల్లలు లేరండి అన్నారు. అంటే నారదులు వారు చెప్పారు, ఈ పిల్లలు అనేది బంధం, తర్వాత వస్తుంది ద్వంద్వం, పోతుంది అందం, తర్వాత వస్తుంది దుర్గంధం. అయినా మరి వింటారేంటి? పిల్లలే మాట్లాడినప్పుడు పిల్లలు లేని వాళ్ళు మాట వింటారా? పిల్లలు కావాలి అన్నాడు. ఈయనేదో చెప్పారు, యజ్ఞమో యాగమో చేశారు, ఆ పాయసం ఏదో ఇచ్చారు. ఆయనకి ఇష్టమైన భార్య, ఆవిడ పేరు కృతద్యుతి. ఏం పేరు? ఆవిడకి ఇచ్చారు. నేను ఇది భాగవతంలోది ఎప్పుడు చదివాను? 97లో చదివా. నా మనసులో అట్లే ఉండిపోయింది. చాలాసార్లు విన్నాను కూడా మళ్ళీ మళ్ళీ. అయితే ఆ పిల్లోళ్ళు ఆవిడకి ఇస్తే ఆవిడకు పిల్లోడు కలిగాడు. వాడికి ఏదో పేరు పెట్టారు. ఇంక పగలు రాత్రి రాజుగారు ఎక్కడ ఉంటారు ఇప్పుడు? రాజుగారు ఎక్కడ ఉంటారండి? ఇంకంతే. మిగిలిన పిల్లలకి గొల్లాలు, వాళ్ళ మనసుకు లేవు కళ్యాలు, వాళ్ళ మనసుల్లో పట్టుకున్నారు బల్లాలు.
ఏం ఇది వరకైతే పలకరింపు, కాస్త చిలకరింపు పులకరింపు ఉండేవి. ఇప్పుడు ఏ ఇంపులు లేవు, అంతా కంపే. వీళ్ళందరూ కోపం వస్తుందా రాదా? ఈ బొడ్డోడు పుట్టబట్టి రాజుగారు మన వైపు అసలు హిందీలో దేకడం లేదు, అందుకని వీడిని తెలుగులో దేకించేయాలనుకున్నా. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. మరి ఏం చేయాలి నేను? అదిగో మా సత్యారావు గారికి అర్థమైంది, సత్యం చెప్తున్నాం కదా. మరి మొత్తానికి వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ అమ్మ ఎప్పుడో తలదూకుంటుంటే ఈ బొడ్డోడు ఉయ్యాల్లో ఉంటే వడ్లగంజి చేశారు. వడ్లగంజి చేస్తే ఏమొద్దండి పిల్లోడికి? వడ్లు పైన పొట్టు తీసి ఉడికిస్తే అన్నం, ఆ వడ్డు ఆడి గొంతులో వేస్తే కన్నం. అవునా? చచ్చిపోయాడు పిల్లోడు. ఇంకా చూడండి, కంటికి మింటికి రాజుగారు భార్య ఇంకా ఏడ్చి ఏడ్చి ఏడవడం ఏడవడం సులభ పడిపోవడం. మళ్ళీ నీళ్లు తాగిచ్చి నీళ్ళు చల్లితే మళ్ళీ ఏడవడం, ఇంక ఇదే పని. తట్టుకోలేకపోయారు. ఎవరు తట్టుకుంటాడు? ఎవరు అమ్మ పేగు కదా, లేక లేక కలిగినోడు. రాజుగారు ఆవిడ ఏడవడం, రాజ్యమంతా ఏడవడం, ఏడుపులతో నిండిపోయింది. ఫైనల్గా ఒక వారం తర్వాత ఎప్పుడో మళ్ళీ నారద మహర్షి వచ్చారు. బోధమని ఏడ్చారు, స్వామి మా వాడు వెళ్ళిపోయాడండి అని. ఏమైనా నేను అప్పుడే చెప్పాను, ఇవి తాత్కాలికం, శాశ్వతమైనది ఏదన్నా కోరుకోమన్నాను అంటే, కాదండి మీరు చాలా పవర్ఫుల్ కదండి, మీ దగ్గర చాలా శక్తులు ఉంటాయి కదండి, ఆ పిల్లోని కొంచెం వెనక్కి తీసుకురండి అని బాగా రిక్వెస్ట్ చేశారు. ఎవరికి? నారదుడికి. ఇంక ఈ రాజుగారు ఏడుపు చూసి వీడికి తెలియాలని చెప్పి ఏం చేశారు? ప్రార్థించారు. ఆ వెళ్ళిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది. ఈ పిల్లోడి శరీరం ఏమో ఫ్రీజర్లో పెట్టారు. పిలిస్తే మన నారదుడు చాలా క్లోజ్ కదా, ఎవరికి? ఎవరికి? నారాయణుడికి. ఆయన నోరిప్తే ఏమంటాడు? నారదుడు వాళ్ళు నోరిప్తే ఏమంటాడు? ఏమంటాడు? అందరు చెప్పట్లే. ఏమంటాడు? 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 ఏమంటాడు?
అలా అంటూ ఉండాలి. అర్థమైందా? మనం కూడా వెళ్ళిపోతాం కదా. మనం కానీ అలా నారాయణ నారాయణ అలవాటు చేసుకోలేదనుకో, మన నోటికి అలవాటు అవ్వలేదనుకో, మన మనసుకి అలవాటు అవ్వలేదనుకో, అప్పుడేమవుద్ది? సీరియల్లో అత్తగారు కోడలు బుధాష్టమని పెట్టేసిందా, బుధాష్టమే అత్తగారికి విషం పెట్టేసింది అంతే. సీరియల్లో అత్త, మన మనసులో చెత్త, అంతే. అయినా అందుకని సీరియల్ టైం కాదు ఇది, సీరియస్ టైము. నారదుడు వారు ప్రార్థిస్తే ఆ పిల్లోడి ఆత్మ మళ్ళీ శరీరంలో ప్రవేశించింది. ప్రవేశిస్తే, నాన్న వినండి, ప్రవేశిస్తే ఆ పిల్లవాడు చూడగానే కదిలేడు కదా, వెంటనే వీళ్ళమ్మ నాన్న బాబు అని ఇలా రాబోయారు. 6 నెలల పిల్లోడు మాట్లాడతాడు ఎక్కడైనా? కానీ ఆ పిల్లోడు మాట్లాడాడు. నాయనా దగ్గరికి వస్తే ఎవరు మీరు అన్నాడు. అదేమిట్రా, నిన్ను 9 నెలలు మోసి కన్నాను, నువ్వు నా కన్నయ్యవే అంటే మీరెవరండి అన్నాడు. అదేమిట్రా నన్ను ఎలా అంటావు అంద వాళ్ళ అమ్మ. నేను మీ నాన్నరా అన్నాడు. అంటే ఆ పిల్లోడు చెప్పాడు, వినండి బాగా, నాకు ఆ పిల్లోడు చెప్తున్నాడు, నేను చాలా జన్మలెత్తాను, ఇది భాగవతంలో వస్తుంది, నేను చాలా జన్మలెత్తాను, ఒక జన్మలో ఆవు, అప్పుడు ఆవు అమ్మ ఎద్దు నాన్న, ఇంకో జన్మలో పక్షి, పక్షి అమ్మ పక్షి నాన్న, అలా 10 లక్షల మంది తల్లులు, 10 లక్షల మంది తండ్రులు. ఎన్ని జన్మలు ఎత్తాను, ఈ జన్మలో మీ కడుపును పుట్టాను, రుణం తీరిపోయింది, వెళ్ళిపోయాను. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం. కాబట్టి నేను మీకేమీ కాను, నా టైం అయిపోయింది, మీ టైం కూడా అయిపోతుంది. కాబట్టి మీరు వైరాగ్యం పెంచుకోండి, భక్తి పెంచుకోండి, ఈ ప్రపంచాన్ని కేవలం ఒక వేదికగా వాడుకుని వెళ్ళిపోండి. రంగము అంటే నాటక స్థలం, అర్థమైందా? రంగస్థలం అంటారు కదా, రంగస్థలం అంటే నాటక స్థలం. మరి అందరూ ఈ జీవుడు అందరినీ ఆడించేవాడు ఎవరు? ఆ జీవుల్ని ఆడించేవాడు ఆయన. అందుకనే చెప్తారు రంగపుర విహార.
శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. అందుకని మనం ఈ ధనుర్మాసం మొన్నటిదాకా జరుపుకున్నాం కదా, అప్పుడు మాట చెప్తారు ఏంటంటే, పొంగలే ప్రసాదం, రంగలే దైవం. కాబట్టి మనం స్నానం చేసేటప్పుడు అనాల్సింది గంగా గంగా, ఎప్పుడూ తలుచుకోవాల్సింది రంగా రంగా, లేకపోతే నువ్వు పెద్ద దొంగ కదా. అందుకని ఈ పిల్లవాడిని ఈ మాటలన్నీ చెప్పి పిల్లవాడు, నాన్నగారు అమ్మగారు మీకు నాకు రుణం తీరిపోయింది, మీరు ఉత్తమ స్థానం కోసం ప్రయత్నం చేయండి అన్నాడు. అంతే, పిల్లోడి శరీరం మళ్ళీ పడిపోయింది, వెళ్ళిపోయాడు. వీళ్ళకి బుద్ధి వచ్చేసింది, వైరాగ్యం వచ్చేసింది. ఆ వైరాగ్యంతో ఏం చేశారు? తపస్సు చేశారు. తపస్సు చేసి భగవంతుడి యొక్క లోకానికి వెళ్ళిపోయారు. మనమందరం కూడా వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోయారు, వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి వచ్చాం మనం? ఎక్కడి నుంచి వచ్చామండి? అనకాపల్లి నుంచా, రాజమండ్రి నుంచా, హైదరాబాద్ నుంచా, విశాఖపట్నం నుంచా, తిరుపతి నుంచా? కాదండి, మనమందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఎక్కడి నుంచి వచ్చామమ్మా? దేవుడి దగ్గర నుంచి. అవునా? ఏ పేరు మీ పేరు? లావణ్య గారు. గట్టిగా దేవుడి దగ్గర నుంచి వచ్చాం కదా. దీన్నే పురంధరదాస్ చెప్తారు, అల్లిదే నమ్మనే ఇల్లు బంది సొమ్మనే. మనే అంటే అర్థం ఏంటి? ఇల్లు. అర్థమైందా? నా ఇల్లు అక్కడ ఉంది. అల్లిదే నమ్మనే. రంగనాథుడికి ఒక చాలా ఫేమస్ పేరు నం పెరుమాల్. అంటే ఏంటి? నా పెరుమాల్, నావాడు. అర్థమైందా? ఆయన నావాడు. అందుకే మన పాట ఉందా? బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే రాధా ఈశన సూయలు, ఎందుకే రాధా ఈశన సూయలు, అందములందరి ఆనందములే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే.
వెళ్ళారా బృందావనం? చేతండి. బోలో బృందావన విహారీ లాల్కి, బోలో బృందావన విహారీ లాల్కి, గోపాలకృష్ణ భగవానికి, గోవిందా. ఎంత మంచోళ్ళండి మీరంతాను. మంచి తల్లులు, మంచి పిల్లలు, శ్రద్ధ. ఇక్కడ భలే భలే. ఆ గోడ మీద లెఫ్ట్లో పేరు, రైట్లో పేరు, ఇద్దరు ఇక్కడికి వచ్చారా? ఓహో, వీళ్ళ నాన్న పేరు ఏంటి ఇంతకే? ఆహా, భలే పెట్టావయ్యా. ఓసారి చప్పట్లు కొట్టండి మోహన్ రావుకి. అమ్మ భలే భలే. బాగుంది బాగుంది. నీ పేరురా?
Hasini.
Hasini. హాహా హాసినియా? అది చూడు ఎల్లా హాసి, హాసిని అంట. ఆ పక్కన అడుగుతామని ఇలా తలెత్తేసి నీ
Pari.
PARIయా అంతేనా?
Pari. Pari. Parineeta.
Parineeta. పూర్తిగా చెప్పవా? మొత్తం చెప్పు మళ్ళీ.
Parineeta. Parineeta.
కొట్టండమ్మా చప్పట్లు. ఇదిగో అమ్మాయి, పరిణిత అనే చెప్పాలి, అలా సగం చెప్పకూడదు. ఓసారి చాగంటి కోటేశ్వరరావు గారి పేరు విన్నారు కదా, ఆయన ఎవరింటికో వెళ్ళారట. వెళ్తే వాళ్ళ అమ్మ ఆ పిల్లోడిని టింకు టింకు అందంట. అంటే ఆ పిల్లోడు వచ్చాడు, పక్కింటి వాళ్ళ కుక్క వచ్చిందంట. నేను సరదాగా ఏమంటానంటే, both called as Tinku, both go to sink because there is no link. అర్థమైందా? కాబట్టి అలాగా సగం పేరు చెప్పకూడదే, మొత్తం చెప్పాలి. పరిణితి కలిగిన పరిణిత, ఓకేనా? మెచ్యూర్డ్. సరే, ఎందుకు మనం ఎక్కడున్నాం? ఎక్కడున్నాం? అమ్మో, ఒరే ఇప్పుడు చప్పట్లు కొట్టాలరా. ఇది ఏ పేరా తల్లి?
Hasini.
హాహాహాసిని. నీ గిఫ్ట్ తర్వాతే నేను షిఫ్ట్. చూసారా, ఇలా ఉండాలి. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? బృందావనం. బృందావనంలో మేము మొట్టమొదటిసారి 2001లో ఎలా ఉంటుందని ఫస్ట్ టైం వెళ్తాను. అప్పుడు చిన్నోళ్ళం కదా, ఇలా చూస్తూ ఉంటాం కదా, కొత్తగా ఉంటుంది కదా, అలా సంతోషంగా ఎక్సైట్మెంట్ అలా చూస్తూ నందగాం. ఏంటది?
Nandgaon.
అక్కడ ఎవరున్నారు? నందుడు వాళ్ళ ఇల్లు ఉంది, కృష్ణుడు వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్తున్నాం. కొంచెం కొండ, ఇప్పుడు కూడా కొండే, మొన్న కూడా వెళ్ళాం, మెట్లు ఎక్కచ్చు, లేదు కారు కూడా సగం వరకు ఇప్పుడు వెళ్తుంది. అప్పుడైతే కారు లేదు.
మెట్లెక్కి వెళ్తున్నాం. వెళ్తుంటే ఎక్కడో వినపడింది, బృందావన కా కృష్ణ కన్నయ్య. అసలే ఫస్ట్ టైము అది బృందావనం. ఇంక వేడివేడి పెనం మీద వెన్న ఎత్తే ఏమవుద్ది? వేడివేడి పెనం మీద వెన్న ఎత్తే కరిగిపోయినట్టు మా మనసు కరిగిపోదా? ఎక్కడి నుంచి వస్తుంది ఈ శబ్దం అని వెతికాను. వెతికితే అక్కడ ఓ చిన్ని షాప్, అక్కడ ఏదో అమ్ముతున్నారు. ఆ షాప్లో టేప్ రికార్డ్ అప్పట్లో ఉండే కదా, అందులోంచి పాట వస్తుంది. మెచ్చుకుందాం, నా సంతోషం వ్యక్తం చేద్దాం అంటే అక్కడేమో పెద్దోళ్ళు ఎవరు లేరు, నాతో వచ్చిన వాళ్ళు ఏమో పైకి వెళ్ళిపోయారు. చిన్ని పాప ఉంది, ఇదిగో పరిణత అంత పాప. నేను అన్నాను, నామ్ క్యా హై బేటీ అన్నా. అంటే ఆ పిల్ల అంది, మేరా నామ్ చందన అంది. నేను వెంటనే అన్నాను, చందన ఆప్కో మేరా వందన, you are very dear to Lord Nandanandana, who can cut our bandhana అన్నాను. అర్థం కాలేదే? అర్థం కాలే. అర్థమైతే బోల్డెన్ చప్పట్లు కొట్టేవారు. ఉట్టినా కొట్టకండే, చప్పట్లకి దుప్పట్లకి రాలేదు నేను, మీకు ఏమన్నా అర్థం చేయించడానికి వచ్చా. చందన ఆప్కో మేరా వందన, you are very dear to Lord Nandanandana. నందుడి యొక్క కొడుక్కి నువ్వు చాలా దగ్గర దానివి. ఓ చందన, నీకు నా నమస్కారము. ఆ నందుడు కొడుకే మా బంధనాన్ని కత్తిరిస్తాడు. అందుకని మనం చేతులెత్తి పిలవాలి, ఎందుకంటే మా దగ్గర శక్తి లేదు, మా దగ్గర శక్తి లేదు, నువ్వు వస్తేనే ఈ బంధం మాకు విడిపోతుంది. ఏమిటి ఆ బంధం? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే, ఇది నేను నేను అని మాట్లాడతాం కదా. ఇది మనమా? ఇందులో ఉన్నది మనమా? చెప్పండి, ఇది మనమా? ఇందులో ఉన్నది మనమా? హమ్ ఏ శరీర్ హై, ఆత్మా హై? ఆత్మా హై. శరీర్ కిస్కా హై?
భగవాన్.
हाँ, हमारा नहीं, शरीर हमारा नहीं, శరీర్ మే హమ్ रहता है. మనం శరీరంలో ఉన్నాం. ఇప్పుడు బ్రహ్మదేవుడి భార్య పేరేమిటి? సరస్వతికి ఇంకో పేరేంటి? ఇంకో పేరు చెప్పండి. వాగ్దేవి. ఇంకా చెప్పండి. భారతి. అమ్మ మంచి అమ్మలు. ఇంకా ఇంకా మీకు మంచి నాన్న ఏం చెప్పారు? Pranjali. Very good, very good.
ఎవరు చెప్పింది శారదా అని? నువ్వేనా? శివకుమార్ గట్టిగా. శివకుమార్కి చప్పట్లు కొట్టమన్నా, శివకుమార్ని కొట్టమనలేదు నేను. అర్థమైందా? ఆవిడ పేరేమిటి? శారద. వాళ్ళ అబ్బాయి పేరు నారద. శారద కొడుకు పేరు నారద. కాంచీపురంలో ఉండే దేవుడి పేరు వరాందదాతి ఇది వరద. వరాలు ఇస్తూ ఉంటాడు, రెడీగా ఉంటాడు. సరే, నాకు ఇంకా చాలా గుర్తొచ్చేస్తాయి రామానుజుల వారు, మళ్ళీ వెనక్కి వచ్చేసారు, వద్దు, అంతు లేదు, అలా వెళ్ళిపోతున్నాం. ఆయన వరద.